గీతా గోవిందం లాంటి బ్లాక్ బస్టర్ తర్వాత విజయ్ దేవరకొండ, పరశురామ్ కాంబినేషన్లో family star సినిమా వచ్చింది. దీంతో గీతా గోవిందం కంటే పెద్ద హిట్ అవుతుందని మూవీ టీం భారీ నమ్మకం పెట్టుకుంది. ఏప్రిల్ 5న ఈ సినిమా థియేటర్లలో విడుదలై నెగిటివ్ టాక్ తెచ్చుకుని ఆడియన్స్ను నిరాశపరిచింది. ఈ చిత్రంలో మృణాల్ ఠాకూర్ హీరోయిన్గా నటించింది. తాజాగా ఈ సినిమా ఓటీటీ రిలీజ్ డేట్పై క్లారిటీ వచ్చేసింది. ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్ అమెజాన్ ప్రైమ్ వీడియోలో the family star సినిమాను ఏప్రిల్ 26 నుంచి స్ట్రీమింగ్ చేయనున్నట్లు ప్రకటించింది. తెలుగు, తమిళం, కన్నడ, మలయాళం భాషల్లో ఈ సినిమా అందుబాటులోకి రానుంది. థియేట్రికల్ రన్ సమయంలో ప్రేక్షకులను ఆకట్టుకోలేకపోయిన ఈ సినిమా ఓటీటీ ఆడియన్స్ను ఎలా అలరిస్తుందో చూడాలి. శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్పై దిల్ రాజు ఈ చిత్రాన్ని నిర్మించారు. ఈ సినిమాలో అభినయ, వాసుకి, రోహిణి హట్టంగడి, రవిబాబు, వెన్నెల కిషోర్లు కీలక పాత్రలు పోషించారు. గోపీ సుందర్ సంగీతం అందించారు. నిజానికి family star సినిమాకి ఫ్యామిలీ ఆడియన్స్ బాగా కనెక్ట్ అయ్యారని, కానీ సినిమాపై కావాలనే కొందరు నెగిటివిటీ క్రియేట్ చేశారంటూ మూవీ టీం ఆరోపించింది. యూఎస్ ప్రీమియర్ల నుంచే ఈ నెగిటివిటీ టాక్ మొదలైందని చెప్పుకొచ్చింది. కొంతమంది యూట్యూబ్ ఛానల్ వ్యక్తులు సినిమా విడుదలకు ముందే రివ్యూలు పెట్టేశారని, సోషల్ మీడియాలో కావాలని నెగిటివిటీ క్రియేట్ చేశారంటూ పేర్కొంది. ఈ దెబ్బకి నిర్మాత దిల్ రాజు థియేటర్ల ముందు మైక్ పట్టుకుని ఫ్యామిలీ ఆడియన్స్ రివ్యూని స్వయంగా తీసుకున్నారు కూడా. ఇందుకు సంబంధించిన విజువల్స్ కూడా వైరల్ అయ్యాయి. ఈ సినిమాకి విజయం దక్కకూడదని, విజయ్ దేవరకొండకు పేరు రాకూడదని కొందరు వ్యక్తులు, కొన్ని సోషల్ మీడియా గ్రూప్స్ పనికట్టుకుని నెగిటివిటీ క్రియేట్ చేశారంటూ దిల్ రాజు కూడా ఆరోపించారు. family star రిలీజ్కి ముందే సినిమా మీద నెగిటివ్ పోస్టులు చేశారన్నది మాత్రం వాస్తవమే. ఇవన్నీ family star సినిమా నిర్మాణ సంస్థ శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ దృష్టికి వచ్చాయి. దీంతో నిర్మాణ సంస్థ ఇచ్చిన social media screen shots, social media groups accounts information ఆధారంగా సైబర్ క్రైమ్ పోలీసులకి ఫిర్యాదు కూడా చేశారు. Vijay Deverakonda personal manager Anurag Parvathaneni, Vijay Deverakonda fans association president Nishant Kumar కలిసి పోలీసులను ఆశ్రయించారు.